నమస్కారం ప్రజలారా. మన ఆర్కే రోజా నగిరి మాజీ శాసనసభ్యురాలు, మాజీ మంత్రివర్యురాలు, పర్యాటక శాఖ మంత్రిగా ఇచ్చితే నేను పర్యటనలు చేస్తేనే ఇదే పర్యటన శాఖ అని సంతోషపడేటువంటి మన ఆర్కే రోజా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉండదు. అంటే నగిరిలో ఒక అమ్మాయిని రేప్ చేసినప్పుడు ఏ రోజు కూడా రోడ్ల మీదకి వచ్చి మాట్లాడలేదు. అదేవిధంగా మనం అధికారంలో ఉన్నప్పుడు, ఈమె మంత్రిగా ఉన్నప్పుడు, మనం 151 స్థానాలు గెలిచినప్పుడు, అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీల మీద ఏ విధమైనటువంటి పదజాలం వాడుతూ ఉన్నారు, ఏ విధంగా దాడులు, ఏ విధంగా అక్రమంగా కేసులు కట్టినా ఆ రోజు ఎప్పుడు కూడా ఆర్కే రోజా బయటకు వచ్చి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు ప్రజలారా. పోతే ఆమె ఈరోజు పొద్దు పొద్దున్నే అనేక ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఏందిరా కథ, ఏంది వ్యవహారం అని మనం ఒకసారి చూసుకున్నట్టుగానైతే ఆమె ఏం మాట్లాడుతుందో వీడియో ఒకరు లెంతీగా ఉన్నప్పటికీ కూడా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా అయితే తెలియజేయండి. ఇక ఏం మాట్లాడుతుందో మనం వినేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రజలారా, మనం విందాం. చెప్పుక రోజక్క చెప్పు.
ఎందుకంటే రాజకీయాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం ఒక తప్పు చేస్తే అధికారంలో ఉన్న వాళ్ళని నిలదీయటం అనేది ప్రతిపక్షంలో వాళ్ళ హక్కు. అది సరిచేసుకోవాల్సిన బాధ్యత అధికారంలో వాళ్ళకి ఉంది. అది తప్పైతే సాక్ష్యాధారాలతో చూపించాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉంది.
మరి నువ్వు నీ నగిరికి సంబంధించి నీ నగిరిలో అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఎన్ని కేసులు కట్టినావు, ఎన్ని అక్రమమైనటువంటి కేసులు కట్టినావు, ఎంతమంది మీద బైండ్ ఓవర్లు చేసినావు, ఎంతమందిని రౌడీ షీటర్లుగా షీట్లో జాయిన్ చేసినావమ్మా, దానికి చెప్పు సమాధానం. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి ఘనకార్యాలే కదా ఇన్ని. మరి ఆ రోజు నువ్వెందుకు మాట్లాడలేకపోయినావు? ఆ రోజు నువ్వెందుకు సమాధానం చెప్పలేకపోయినావు? ఆ రోజు ఎందుకు చేయాల్సి వచ్చింది ఆ విధంగా? అంటే మనం అధికారంలో ఉన్నాం, అధికార మతమా, అధికార అహంకారమా, ఏది మాట్లాడినా నీ ఇష్టానుసారంగా ప్రోటోకాల్ ఉన్నది, మనం మంత్రి హోదాలో ఉన్నాం అని చెప్పి మాట్లాడినావు. చాలా మాట్లాడింది ప్రజలారా, విందాం ఒక్కొక్కటిగా.
అంతేగాని ప్రశ్నిస్తే దాడి చేస్తాం, నిలదీస్తే చంపేస్తాం అని అరాచకంగా దాడులు చేయటం, ఏ విధంగా రాడ్లతో కర్రలతో దాడులు చేయటమే కాకుండా జోగి రమేష్ గారి ఇంటి దగ్గర అయితే ఏకంగా పెట్రోల్లో యాసిడ్ మిక్స్ చేసి ఇళ్లని తగలబెట్టే విధంగా ఎలా విసిరివేశారో మనం కళ్ళారా చూస్తున్నాం.
అమ్మా.
ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నామా?
సరే, కళ్ళారా చూసినాం అంటున్నావు కానీ ఆ రోజు మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసినప్పుడు ఏడ నిద్రపోతా ఉన్నావు? దేనికి వచ్చి మాట్లాడలేకపోయినావు? మనం ఒక అధికారం అనేది శాశ్వతం కాదు, మనం ఇటువంటి చర్యలకు పాల్పడకూడదు, చట్టబద్ధమైనటువంటి చర్యలకు మనం తీసుకుందాం, చట్టం ఏం చెప్తుందో చట్టాన్ని మనం అనుసరించి ముందుకు పోదాం అని తమరు ఎందుకు ఆ రోజు చెప్పలేకపోయినారమ్మా రోజమ్మ? ఈరోజు వచ్చి పెద్ద ఏమీ తెలియనట్టు ఏమీ పెద్ద నంగనాసి మాదిర ఈ యాక్టింగ్లు చేసే తెలుగు యూట్యూబ్ ఛానళ్ళల్లో, తెలుగు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎవరు రానియడం లే. అందుకని అటు కేరళ అటు తమిళనాడుకి పోయి మంచి మంచి టీవీ షోలు చేసుకుంటా ఉన్నావు. మరి నీకు ఏదో అది చేసుకోకుండా ఏదో మనోళ్ళు పేపర్లు పంపిస్తూ ఉంటారు, డైలీ కూడా మనోళ్ళు మెయిల్ చేస్తూ ఉంటారు, వీటి మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అని. మనం ఊరికే మాట్లాడితే సరిపోదు కదా. ఈరోజు నువ్వు జోగి రమేష్ ఇంటికి, జోగి రమేష్ ఎటువంటి భాష మాట్లాడినాడు ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఒక జోగి రమేషే కాదు, అదేవిధంగా అంబటి రాంబాబు ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, ఈమె ఆర్కే రోజా ఈ బుద్ధి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది, ఈమె ఎటువంటి భాష మాట్లాడింది ఒకసారి ఆలోచన చేయండి. ఒక మహిళగా ఉండి ఈమె మాట్లాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ వీడియో చెప్తాను, కానీ అవి నేను ప్లే చేయలేనటువంటి పరిస్థితి. అంటే అంత పదజాలంతో మాట్లాడి ఉంటుంది. మనకు తెలియదు ఏం కాదు కదా, మన అక్క గురించి మన దేవుడి సత్యం మనకు తెలీదా, మన గంగాలమ్మ సత్యం మనకు తెలుసు. మరి మనమేం కొత్తగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ ఈడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది కాబట్టే మనం వివరణ చెప్పు.
ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నామని అర్థం కావట్లేదు.
ఆఫ్ఘనిస్తాన్
తాలిబన్ల కన్నా ఘోరంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఈ రోజు రౌడీల్లాగా, గూండాల్లాగా ఏ విధంగా ఎక్స్ మినిస్టర్ ఇళ్ల మీద దాడులు చేయటమే కాకుండా ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు, పెద్దవాళ్ళు, మహిళలు, చిన్న పిల్లల్ని కూడా చంపడానికి తెగించారు అంటే మరి పోలీస్ వ్యవస్థ ఉందా చనిపోయిందా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే
పోలీసు వ్యవస్థ గురించి, అధికారుల గురించి, పోలీసుల గురించి మనమే మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేంతో నవ్వుతారు అనేది ఒకసారి ఆలోచన చేయాలా. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మనం 5 సంవత్సరాల పాటు ఎలాంటి అరాచక పాలన ఇచ్చినామో రాష్ట్రంలో ఉండే ప్రజలు చూసినారు. మరి 151 స్థానాలతో మనల్ని గెలిపించినప్పుడు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దేనికి పోయింది? 11 స్థానాలకే కేవలం పరిమితం దేనికి చేసినారు ప్రజానీకం? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలకు భయపడి ప్రజలకు పాలన సురక్షితమైనటువంటి పాలన అందించి ప్రజలకు వాళ్ళ నిత్య అవసరమైతేనేమి, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు అయితేనేమి వాటన్నిటిని మనం కరెక్ట్గా చేసి ఉంటే, మనం పాలన అనేది కరెక్ట్గా అందించి ఉంటే ఈరోజు ఎందుకు కడుతుంది ఈ గతి ఎందుకు పడింది మనకు? ఈరోజు నువ్వు రెండో రౌండ్లోనే లేచి చెన్నైకి పోవాల్సినటువంటి గతి దేనికి పట్టింది? ఇటువంటి లంగా మాటలు మాట్లాడే కదా. మరి దీనికి ఏం సంబంధం నుంచి దీనికి ఏ రోజు మనం ఏం మాట్లాడం అంటే వివరణ ఇచ్చేది కూడా ఉండదు. ఎవడో మాట్లాడుకుంటున్నారులే అనుకుంటావు నువ్వు, నువ్వు చెప్పాలంగా. ఇంక చెప్పు, ఇంకా ఏం చెప్తావో మరి నీ కథ ఏందో చూస్తాం.
కాపాడాల్సిన పోలీసులే ఈరోజు అండగా ఉండి వారి సమక్షంలో వారితో కలిసి ఈ దాడులు చేస్తుంటే వాళ్ళు చూస్తూ ఉండటం అనేది చాలా సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు కాకి షర్ట్లు వేసుకోవడం? హ్యాపీగా పసుపు షర్ట్లు వేసుకోవచ్చు కదా. ఈరోజు తల మీద ఉన్న 3 సింహాలు తలెత్తుకునే విధంగా ఉండాలి. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ ఈవీఎంలతో గెలిచిన వాళ్ళకి బానిసలుగా ఉంటూ ఈ రోజు ఎక్స్ మినిస్టర్ల మీద నాయకుల మీద, మహిళల మీద దాడులు చేయిస్తుంటే సిగ్గుచేటు కాదని అడుగుతున్నాను.
సరే, నేను ఒకటి అడుగుతా ఆర్కే రోజా, ఇదే పోలీస్ వ్యవస్థే, ఇదే పోలీస్ బట్టలు వేసుకున్న వాళ్ళే మనం కూడా అధికారంలో ఉన్నప్పుడు నింది. వీళ్ళే వేరే వీళ్ళు ఇంకా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం బయట రాష్ట్రాల నుంచో లేకంటే బయట దేశాల నుంచో దించి వాళ్ళకేం పోలీసు గుడ్లేం వేయలే. అర్థమవుతుందా? పోలీసు వ్యవస్థ గురించి నువ్వు మాట్లాడొద్దు. అన్న వాడినట్టు ఎవడు వాడడు. మనోడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ని వాడి వాళ్ళను కూడా ఏ విధంగా జైలు పాలు చేసినాడో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ తెలుసు. మనమే కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం ఏమి లేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పోలీసుల గురించి ఏం నువ్వేమి పెద్ద నీతి మాటలేమి ఇక్కడ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు చెప్పినా కూడా నమ్మేటువంటి పరిస్థితుల్లో ఎవరు లేరనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా కూడా చెప్పుక.
ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో రావడానికి ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఏ విధంగా ప్రజల్ని మాయ చేశారు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినందుకైనా మీరు చెప్పింది చేయాలి. అది చేయకుండా చేతగాని వాళ్ళలాగా మిగిలిపోయి ప్రజల చేత అసహించుకోబడి ఈరోజు ప్రజల నుంచి ఎలా డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతోనే ఈ లడ్డూ ఇష్యూని మీరు తీసుకొచ్చారనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే హిందువులుగా ఉండి ఈరోజు లడ్డూ గురించి ఇంత నీచంగా మాట్లాడారు అంటే చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ ని వెంకటేశ్వర స్వామి ఊరికే వదులుతాడా అని నేను అడుగుతున్నాను.
ఓకే, బాగానే ఉన్నది. 2 పాయింట్లు మాట్లాడింది, 2 పాయింట్లు మనం ఖచ్చితంగా చర్చిద్దాం. ఏంటంటే అధికారం లేక రావడానికి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏది, కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మేనిఫెస్టో గురించి వీళ్ళ దొంగ అబద్ధాలు చెప్పినారు, సాకులు చెప్పి అధికారం లేక వచ్చినారు అంటుంది. నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు చేతిలో గొడ్డలు పెట్టింది ఎవరు? మరి సినాయన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా మనం ఆయుధాలు వాడి ఏ విధంగా మన సినాయన్ను కబోర్డుకు తగిలి ఆడ తగిలి ఏడ తగిలి అని ఇష్టానుసారంగా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్ని నమ్మించి మనం అధికారంలోకి వచ్చినాం 151 స్థానాలతో. మరి అంత మంచి చేస్తుంటే, అంత కథ అంత వ్యవహారాలు చేస్తుంటే బాగానే ఉండు. ఇంకొకటి అంటుంది ఏంది, తిరుమల లడ్డు విషయానికి ఏదో కల్తీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారిని ఏదో అంటుంది. మన అన్న తిరుమల గుడికి పోకుండా గుడి సెట్టేసుకున్నటువంటి మొగోడు ఎవడంటే మనోడే, ప్రజాధనంతో. మళ్ళీ ఇదేమి యలహంక ప్యాలెస్లో నుంచో తాడేపల్లి ప్యాలెస్లో నుంచో లేదంటే పులివెందుల కోటలో నుంచో తెచ్చినటువంటి డబ్బులు కాదు. ప్రజాధనాన్ని ₹1 కోటి పైన వెచ్చించి గుడిలో సెట్టేసుకొని ఆడ కూర్చున్నటువంటి మొగోడు మనోడు. ఆ గుడి సెట్టేసుకున్నప్పుడు తీర్థం ఇచ్చితే తీర్థం తీసుకోవాలా, ప్రసాదం ఇచ్చితే టిష్యూలో పెట్టాడు. ఎవరికి హిందువుల పట్ల ఇది ఉండేదమ్మా? ఒకసారి నువ్వు మాకు చెప్పు. హిందువుల పట్ల ఎవరికి నిబద్ధత ఉండేది? హిందువుల పట్ల ఎవరికి బాధ్యత ఉండేది? నువ్వు చెప్పాలి, దీనికి నేను వినాలా. మరి దేనికి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఏనాడైనా సరే కుటుంబ సమేతంగా మన జగనన్న దేనికి పోయి పట్టు వస్త్రాలు సమర్పిలా? దేనికి సమర్పిలా? దీనికి చెప్పు సమాధానం. ఇంకేం వద్దు, నువ్వన్నా చెప్పకపోయినావా? ఎందుకు ఈ పనికి మాలిన మాటలు? ఊరికే మీడియా ఉన్నది, మన ఛానల్లే ఆడే, వేరే ఛానల్లో కూడా ఏమి రాలా మన బతుక్కి. చెప్పు.
ఎందుకంటే భయం లేకుండా, వెంకటేశ్వర స్వామి అంటే భక్తి లేకుండా నోటికొచ్చిన అబద్ధాల్ని పందికొవ్వు కలిసిందంటారు, జంతు కొవ్వు కలిసిందంటారు, ఫిష్ ఆయిల్ కలిసిందంటారు. ఈ రోజు సిబిఐ రిపోర్ట్ క్లియర్ కట్ గా ఇచ్చింది, ఎటువంటి జంతు కొవ్వు కలవలేదు, ఎటువంటి పంది కొవ్వు కలవలేదు, ఎటువంటి ఫిష్ ఆయిల్ కలవలేదు అని.
ఏమని?
మరి ఈ రోజు మీరు వెంకటేశ్వర స్వామికి, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తులకి, ముఖ్యంగా హిందువులకి మీరు క్షమాపణ చెప్పాలి. కానీ ఎందుకు
నీకేమన్నా సిబిఐ ఇచ్చింది, సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఏమన్నా నీకు చదువు రాకంటే చదివించుకో. అది అసలు నెయ్యే కాదురా స్వామి, పామాయిలు అదేవిధంగా కొన్ని రసాయనాలతో కలిపింది. ఆ రసాయనాలలో ఇటువంటి కొవ్వుల్ని వాడి ఉంటారు, వాడతారు అని చెప్పింది ఆడ. వాళ్ళు ఏం చెప్పలా. ఎందుకు చెప్పలేదంటే నీకేమన్నా అర్థం కాలేదా, లేదంటే మన అన్న ఏమన్నా నీకు ఇటువంటి మాటలు మాట్లాడని మిలిటరీ రెడ్డి ఏమన్నా పేపర్ పంపించినాడా? అది నెయ్యే కాదురా స్వామి, అది రసాయనాలు పామాయిలు కలిపి నెయ్యి మిశ్రమాన్ని తెచ్చినారు, దాంతో గిని చేసిందని చెప్పి చెప్తా ఉంటే మళ్ళా నువ్వేదో ఇంకా నెయ్యి కల్తీ అంటావు, నెయ్యే లేదంటా ఉంటే నెయ్యే కాదు. అందరూ అనుకున్నారు, ఒరే నెయ్యిలో ఏమన్నా కల్తీ కలిపి ఉంటారేమో రేబా, ఒక 600 ml నెయ్యి కన్నా ఉంటే ఇంకా 400 ml వేసి 1 లీటర్ చేసి ఏమన్నా కలిపి, అట్ట కాదు, నెయ్యే కాదు అది అసలు. ఆ బోలేబాబా డైరీ అనే వాడికి ఒక ఆవు లేదు, 1 లీటర్ పాలు ఎక్కడా రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసినటువంటి దాఖలాలు లేవు, ఇంక నెయ్యి యాటి నుంచి వస్తుంది? ఈ రసాయనాలన్నీ వేసి ఈ రసాయనాలన్నీ వేసి ఎవడో రిటైర్డ్ సైంటిస్టులు ఒక ఇద్దరిని తెచ్చి కథ వ్యవహారం ఏం మామూలుగా చేయలే. నువ్వు దర్శన టికెట్లు అమ్ముకునే కాడే అయిపోయింది నీ చరిత్ర. నువ్వు దర్శన టికెట్లు ఏనాడైతే నువ్వు అమ్ముకున్నావో, నువ్వు ఆదివారం వచ్చారా, సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా రాండి, నేను అలిపిరి దగ్గర బస్సు పెట్టి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఆదాయ మార్గంగా చేసుకుంటానని చెప్పి ఏనాడైతే నువ్వు అనుకున్నావో ఆ రోజే నీ కథ, నీ చరిత్ర అయిపోయింది. ఇంకేదో మాట్లాడుతున్నావు నువ్వు, చెప్పు.
క్షమాపణ చెప్పాలని మళ్ళీ సిగ్గు లేకుండా నిన్న ప్రెస్ మీట్ చెప్పి మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు. ఇక పవన్ కళ్యాణ్ అయితే వేషాలే వేసుకుంటాడు.
మా నాన్న మాదిరి వేషాలు వేయాలంటే ఎవరు వేయలేరు, నువ్వు గుర్తుపెట్టుకో. మొన్న దీపావళికి ఎటువంటి వేషం వేశాడో, అదేవిధంగా సంక్రాంతి వస్తే ఎటువంటి వేషాలు వేస్తాడో, ఉగాదికి ఎటువంటి వేషాలు వేస్తాడో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. మనం అటువంటి వేషాలు వేయబట్టే బతుకులు ఈరోజు ఈ విధంగా రోడ్లు పాలు అయిపోయినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చెప్పు.
ఎప్పటికప్పుడు కొత్త వేషాలు వేసుకోవడం, నోటికొచ్చింది వాగటం. ఆ రోజు తిరుపతిలో ఏం మాట్లాడావయ్యా? జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసిందని మాట్లాడావు.
అవన్నీ కలిపితేనే రసాయనం వచ్చేదంట. అవులే, అది తెలుసుకో ముందు, అది తెలుసుకో. పామాయిల్ అదేవిధంగా రసాయనాలు ఏ అయితే ఉన్నాయో ఆ మిశ్రమము తయారు చేసేదానికి అటువంటి కొవ్వును కలిపి ఈ రసాయనాన్ని తయారు చేశారనే చెప్తాంది. అర్థమవుతుందా? నిన్న వైవి సుబ్బారెడ్డి ప్రెస్ మీట్లో కూడా నోరు జారినాడు. మళ్ళా మిలిటరీ ఫోన్ చేసి ఏ విధంగా ఆయన ఏం చేశాడు అనేది అది మాకు తెలుసు, ఎందుకంటే పార్టీలో క్రియాశీలకంగా పనిచేసేటువంటి వ్యక్తులకు నీకేం తెలుసు, నీకు పేపర్ ఇచ్చే చదివేదానివి. చెప్పు.
తర్వాత ఏకంగా అయోధ్యకు పంపిన 1,00,000 లడ్డూలో జంతు కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిపి పంపించారని చెప్పావు. ఈరోజు తిరుపతి లడ్డూలో ఎటువంటి జంతు కొవ్వు, పంది కొవ్వు కలవలేదు అని చెప్పి సిబిఐ చెప్పడమే ఇవ్వటమే కాకుండా ఈరోజు అయోధ్యకు
యాడిచ్చింది? కాదు, యాడిచ్చింది అంటే రసాయనాలు కలసలేదు. అదే ఆ రసాయనాలు తయారు చేయాలంటే ఈ యొక్క కొవ్వుని కలిపితేనే రసాయన మిశ్రమం తయారవుతుంది, దాన్ని తీసుకొని పోయి పామాయిల్లో కలిపినారు అని చెప్తారు. ఇంకేడ అంటే అంతే, ఒకటి ఏదంటే అదే ఇంకా బతుకు. మనకంత విషయ పరిజ్ఞానం మనకు లేదు. ఓడెవడో దాని చెప్పాలా, దాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి నీట్గా మాట్లాడి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి వివరించినామని అనుకుంటారు. కానీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారనేది వీళ్ళు అర్థం చేసుకోలేకపోతారు అంతే.
పంపించిన లడ్డూల్లో కూడా నాణ్యమైన నెయ్యినే వాడారు, ఎటువంటి జంతు కొవ్వు, పంది కొవ్వు లేదని స్పెసిఫిక్ గా కూడా మెన్షన్ చేసింది.
అమ్మా.
మరి పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు క్షమాపణ చెప్పాలి వెంకటేశ్వర స్వామికి, హిందువులకి, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తులకి? కానీ సిగ్గు లేకుండా నిన్న ప్రెస్ మీట్ లో కూర్చొని మేం కాదు చెప్పడం, మాకు క్షమాపణ చెప్పాలి అంటారు. మీకెందుకు క్షమాపణ చెప్పాలి?
అమ్మా.
చంద్రబాబు నాయుడు బూట్లు వేసుకొని పూజలు చేస్తున్నందుక?
మనం చెప్పాలి క్షమాపణ హిందూ సోదరులకి, ప్రతి ఒక్క హిందువుడికి. ఎందుకంటే ప్రసాదం తీసుకున్నట్టు తీసుకొని టిష్యూలో పెట్టి వెనక్కిచ్చినందుకు, తీర్థాలు మనం ఇచ్చి మళ్ళా కింద ఇట్ట కారిపోయినందుకు మనం చెప్పాలి మా హిందువులకి. గుడి సెట్ వేసుకున్నందుకు, అదేవిధంగా మనం అధికారంలో ఉన్నప్పుడు హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినందుకు, అంతర్వేదిలో రథం తెగిపోయినప్పుడు అదే రథం కాల్చేసినందుకు, అదేవిధంగా రాముడి తల తీసినందుకు, అదేవిధంగా హనుమంతుని తోక తీసేసినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయినారు? తోక ఎవరైతే దుండగులు ఉంటారో వాళ్ళు ధ్వంసం చేసినప్పుడంతా ఎందుకు వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలా? హిందువులకి మనం చెప్పాలా క్షమాపణలు, వాళ్ళ కాళ్ళు పట్టుకొని తెలుసుకో.
లేదా తల్లిని దూషించారు, 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని ఛానల్స్ తో దాడి చేయించారు అని సాక్షాత్తు పవన్ కళ్యాణే చెప్పాడు లోకేష్ మీద. మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ మనుషులు అనుకుని ఉంటే లోకేష్ ఇంటిని ఏం చేసి ఉండాలి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు నువ్వు నీ బతుకు ఏంటంటే ఈడ ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రజలారా, ఓవరాల్గా నేను చెప్పేది, ఇప్పుడు ఆర్కే రోజాని వదిలినారు. దేనికి? కులాల మధ్య చిచ్చు పెట్టేదానికి, మతాల మధ్య చిచ్చు పెట్టేదానికి. ఎందుకంటే మన బతుకంతా కూడా కులాల మీద, మతాల మీద, ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టి మనం ఏదో సునకానందం పొందేదానికి మాత్రమే తప్ప ఆర్కే రోజా ప్రెస్ మీట్ అనేది ఇంకో రెండో దానికి కాదు. అదేవిధంగా మనం చూసుకుంటే ఏ విధంగా వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని బ్రహ్మాండంగా మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏ విధంగా ఆర్థికంగా బలపడినారో తెలుసు. ఈరోజు ఏమో ఒకటి వచ్చి మరి సిబిఐ ఇచ్చింది, సిట్ ఇచ్చింది, ఎక్కడా అవినీతి జరగలేదు, ఎక్కడా కల్తీ జరగలేదంటే ఆ దేవదేవుడికి తెలుసు జరిగింది ఏందనేది. అందుకే మనల్ని అధ పాతాళానికి తొక్కినాడు స్వామి. అర్థమవుతుందా? దేవుడికి భయపడండి, ఎవరికి భయపడపోయినా అని చెప్పి నేను గతంలో చాలాసార్లు చాలా రకంగా నేను మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి అందరికీ కూడా చెప్తానే వస్తా ఉండా. అందులో భాగంగా ఈరోజు మన ఆర్కే రోజా వచ్చి మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం, రకరకాలైనటువంటి విమర్శలు వ్యాఖ్యలు చేస్తూ ఉండాది. సరే, చేసినప్పటికీ కూడా మన అన్న ఎందుకంటే ఒక మంత్రి ఇచ్చినాడు గతంలో, ఏదో ఆర్థికంగా బలపడింది అందుకని చెప్పి వచ్చి మాట్లాడతాను తప్ప ఆర్కే రోజా గారు చేసేటువంటి వ్యాఖ్యల్లో ఎక్కడా కూడా అంత సేవ లేదు, అంత ఇది లేదు. మనం ఎటువంటి వ్యాఖ్యలు చేసినాం గతంలో, మనం ఏ విధంగా దాడులకు పాల్పడినాం, ఏ విధంగా అక్రమంగా కేసులు కట్టించినాం, ఆర్కే రోజా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం ఎన్ని కోట్ల రూపాయలు మింగినాం అందరికీ కూడా తెలుసు. నువ్వు ఈరోజు ఏం వచ్చి పెద్ద పత్తిత్తు మాటలేమి ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ ఆర్కే రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.